Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగా ఉన్నారనుకుంటున్నాను. నేను హఠాత్తుగా ఊరనేది బయలుదేరానండి. బయలుదేరిన రోజు నేను ఇంట్లో ఏ పనులు అనేవి చేసుకుంటానో ఉదయం నుంచి సాయంకాలం 6:30 6 వరకు ఇంట్లో చేసుకునే పనులు, నేను ట్రైన్కి సర్దుకున్న బట్టలు అవన్నీ ఈ బ్లాగ్లో అనేవి చూపిస్తున్నాను. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి. హఠాత్తుగా ఈ ప్రయాణం వల్ల పనులన్నీ ఒకే రోజు చేసుకోవాల్సి వచ్చిందని ఇంట్లో పనులన్నీ ఎక్కడవక్కడి సర్దుకొని బయలుదేరుతానండి. మార్నింగ్ 6:30కి లేసానండి. లేచిన వెంటనే వాకిలి కడుక్కొని వాకిట్లో ముగ్గు అనేది వేసుకున్నానండి. వేసుకున్న వెంటనే బట్టలు అనేవి ఉతికిసుకున్నానండి. ఉతికేసిన తర్వాత ఇంట్లోనే మంచాలు సర్దుకోవడం, కసువులు పోచాలు అన్నీ సర్దేసుకున్నానండి. తర్వాత టిఫిన్కి అనేది రెడీ అయిపోయాను. టిఫిన్ మినిమం 8:30 నుంచి రెడీ చేస్తానండి. 9 o'clock అలా రెడీ చేసేస్తాను. మా వారి కోసం టీ పెట్టానండి. మా వారు టీ అనేది తాగేస్తున్నారు. అలాగే 2 రోజుల నుంచి బట్టలు అనేవి మడత పెట్టలేదండి. ఆ బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. అలాగే పిల్లల కోసం, నా కోసం నాస్తా అదే టిఫిన్ కోసం శనగలు అనేవి ఉడకబెట్టుకున్నానండి. రాత్రి నానబెట్టేసుకున్నాను. అలాగే కుక్కర్లో కూడా 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకున్నాను. ఆ తర్వాత శనగలకి పోపు అనేది కూడా వేసేస్తున్నానండి. నేను నా ఛానల్లో ఆల్రెడీ నేను శనగలు ఎలాగ తయారు చేస్తున్నా అనేది చూపిస్తున్నానండి. ఆ తర్వాత నాస్తాలు చేసి, టిఫిన్లు అవి చేసి, స్నానాలు చేసి ఇప్పుడు వంటకి రెడీ అయిపోతున్నానండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ ఉన్నది కాబట్టి వంటకి కుక్కర్లో పప్పు అనేది పెట్టేస్తున్నానండి. డైరెక్ట్గా తాలింపుతో పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల అనేది మనకి టైం అనేది బేగా కలిసి వస్తుందండి. టమాటీ పప్పు వండుతున్నానండి. ముందు కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. నేను వెల్లుల్లిపాయ వేయను, ఎందుకంటే మా వారు తినరు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత టమాటాలు వేసి వేగించుకున్నాను. వేగిన తర్వాత పప్పు కడిగి పెట్టుకున్నానండి పక్కనే. పెట్టుకున్న తర్వాత పప్పు పక్కన పెడుతున్నా అన్నం కూడా వండుకుంటున్నానండి. పప్పు అనేది వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకున్నానండి. నేను ఇందాక బఠానీలు అనేవి ఉడకబెట్టాను కదా, బఠానీలు నీళ్ళు అనేవి వేసుకుంటున్నాను. బఠానీ వాటర్ అనేది ఎందుకు వేస్ట్ చేయడం అని ఇలాగా చారు కానీ ఇలా పప్పులో కానీ వాటర్ అనేది ఎక్కువగా యూజ్ అనేది చేస్తానండి. పరిసీను కుక్కర్లో ఉడకబెట్టింది కాబట్టి అలాగా ఒక 4-5 విజిల్స్ వస్తాయంటే కుక్కర్ పప్పు అనేది రెడీ అయిపోద్దండి. కొంచెం ఉప్పు వేసుకొని దించేసుకోవడమే. తర్వాత నేను బంగాళదుంప కర్రీ అనేది వండుతున్నానండి, ఫ్రై అనేది. అలాగే పిల్లలకి డబ్బాలు కట్టేసాను, అలాగే యూనిఫామ్లు కూడా ఇచ్చేసానండి. మా పాప ఆల్రెడీ ఇక్కడ రెడీ అయి కూర్చుందండి. జల్ల వేయాలి, అలాగే నాస్తా లంచ్ పెట్టాలండి. ముక్కలు ఇలా కోసుకున్నాను వేపుకోవడానికి.
అంటే కొంచెం ఫ్రై చేస్తున్నాండి, ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. నేను ఉల్లిపాయలు అనేవి వేసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర లేవని నేను ఉల్లిపాయలు అనేవి వేసుకోలేదండి. పోపు దినుసులు వేసుకొని ఇలాగా ముక్కలు అనేవి కోసేసుకున్నాను. కోసేసుకొని ఫ్రై హైలోని ఒక 2 మినిట్స్ ఉడికించాలండి. ఉడికిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మూత అనేది పెట్టుకోవాలండి. నా ఛానల్ మీరు రోజు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మా పిల్లలు ఇక్కడ చూడండి సర్దుతున్నారు, టైం టేబుల్స్ అనేవి సర్దుతున్నాడు. ఇక్కడ మా బాబు సాక్స్లు అనేవి వేసుకుంటున్నారండి. ఇంకా లంచ్ అనేది చేయలేదు, ఇప్పుడు చేస్తారు. సాక్స్లు అవి వేసేసుకొని మా పాపకి జడలు వేస్తాను. అప్పటికి జడలు వేసి జడలు వేసుకుంటూ కూర అనేది వండుతున్నానండి. ఇక్కడ కూర అనేది కలుపుతూ ఉండాలండి. అలాగే మా వారికి రాత్రి వెజ్ బిర్యానీ చేశానండి. మా వారు తిన్నంటే కొంచెం జీరా రైస్ చేశాను. మా పాపకేమో బిర్యానీ ఇచ్చానండి, మా పాపకి జీరా రైస్ ఇచ్చాను. ఇద్దరు చూడండి తింటున్నారు. అలాగే ఇక్కడ కూర అనేది కూడా రెడీ అవుతున్నదండి. వాళ్ళు భోజనం అనేది చేసేసారండి. ఇంకా స్కూల్కి అనేది బయలుదేరమండి. 11:45కి వస్తుందండి బస్సు అనేది. బస్సు వచ్చేసరికి బయలుదేరి ఉండాలండి, లేకపోతే వెళ్ళిపోద్ది, మనమే దీపెట్టుకోవాలి. అందుకని ముందుగా రెడీ చేసేస్తానండి. మా పాప చూడండి ఇక్కడ సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయిందని పెప్సీలు అనేవి తెచ్చామండి. పెప్సీలు తీసుకొని బయలుదేరిపోతుంది స్కూల్కి. పిల్లలు స్కూల్కి అనేది వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఇల్లు అనేది నీట్గా సర్దుకోవాలండి నేను. చూడండి ఇల్లు అంతా ఎలా ఉన్నదో. ఇక్కడ పప్పు కూడా ఆల్రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు ఒకటే వేసుకోవాలి. నేను ఇలా గిన్నెలు తోమేసి వంటగది అంతా శుభ్రంగా నీట్గా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఊరు అనేది వెళ్తున్నానని చెప్పాను కదా. ఆ తర్వాత బట్టలు ఉన్నాయండి, బట్టలు ఆరేసుకొని అప్పుడు ఊరికి బ్యాగ్ అనేది సర్దుతున్నానండి. పెళ్ళి కోసం వెళ్తున్నాను, నేను మా పాప వెళ్తున్నాము, బాబుని తీసుకెళ్ళట్లేదు. చూడండి పెళ్ళంటే ఆషామాషి కాదు కదా. చూసారా 3 రోజులకి ఎన్ని రకాలు సర్దాయో. అయిపోయిందండి. మధ్యాహ్నం పిల్లలు అయిపోయిన తర్వాత బ్యాగ్ అది సర్దేసుకుంటా ఇంకా ఖాళీ అండి. ఇంకా సాయంకాలం 4 o'clock start చేసానండి. మళ్ళీ పనులు అనేవి స్టార్ట్ చేశాను. 4 o'clockకి డబ్బా కోసం, ట్రైన్లో డబ్బా కోసం టమాటీ రైస్ చేశానండి. ఇగో బ్యాగ్ అనేది ప్యాక్ అయిపోయి ఇగో ఆటోలో కూడా బయలుదేరిపోయామండి. ఆల్రెడీ స్టేషన్ కూడా వచ్చేసాము. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. డైలీ బ్లాగ్స్ తీయడానికి ట్రై చేస్తాను. కొంచెం ఇంట్లో పిల్లలతో ఇబ్బందిగా ఉంటుందండి. Bye, see you later, bye, thank you.